హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో యాక్చువల్గా ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, వీడియో అట్లా చేయడానికి కుదరదు. సో బిజినెస్ అది రన్ చేస్తున్నాం కదా, మనకు అంతగా కుదరదు, ప్యాకింగ్స్ అవన్నీ ఉంటాయి కదా అని చెప్పి సైలెంట్ ఉన్నాను. బట్ సైలెంట్గా ఉన్న వాళ్ళని రెచ్చగొడతారంటారు చూసారా. ఈ సుబ్బలక్ష్మి శ్రీరామ్ ఈవిడ పేరు చూడండి, మనకి యూట్యూబ్లో ఇది కామెంట్ వచ్చిందనమాట. నేను ఒకసారి మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది నా బిజినెస్ ఫోన్ అండి. ఎందుకంటే చూసిన వాళ్ళు నిజమే అనుకుంటారు కదండి, మనం ఏదో మోసం చేస్తున్నాం, డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాం, కోట్లు కోట్లు సంపాదిస్తున్నాం ఇలానే అనుకుంటాం కదా. సో ఏమని పెట్టింది, దయచేసి ఎవరు మనీ ఫోన్పే చేసి శారీస్ ఆర్డర్స్ పెట్టకండి, నేను మనీ పే చేసి 15 డేస్ అయిపోయింది, రోజు ఏదో ఒకటి చెబుతుంది, శారీ మాత్రం పంపించలేదు, నా ఎక్స్పీరియన్స్ అని పెట్టింది కదా. ఫస్ట్ 15 డేస్ అయిపోయింది అని పెట్టింది కదా. ఇక్కడ ఆవిడ నెంబర్ ఉంది, ఆవిడ చాట్ హిస్టరీ ఉంది. నెంబర్ చూపించడం మంచి పద్ధతి కాదు కాబట్టి పేరు ఒక్కటి చూపిస్తానండి నేను, ఓకేనా. ఆవిడది chat history. So one by one one by one share చేస్తాను మీకు. అంటే తీసుకున్న వాళ్ళకి కూడా నమ్మకం పోతుందన్నమాట. కష్టపడి ఒక సింగిల్ లేడీ బిజినెస్ అంతా రన్ చేస్తుంది కదా, కొంతమంది ఏడ్చే మొఖాలు ఉంటారు కదా, వేస్ట్ మొఖాలు. సో వాళ్ళందరికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. మీకు నేను జస్ట్ నార్మల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఆవిడ డిపి అనమాట, వాట్సాప్ డిపి. ఇదిగోండి, ఇక్కడ కిందన మీకు సుబ్బలక్ష్మి అని కనిపిస్తూ ఉంటుంది. నెంబర్ పైన వేలు పెట్టేసాను నేను. ఇదిగోండి, సుబ్బలక్ష్మి అని కనిపిస్తుంది కదా, మీకు కరెక్ట్గా కనిపించాలి. నెంబర్ నేను చూపించట్లేదండి. సో నెంబర్ చూపించడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో ఇదిగోండి, మార్నింగ్ ఎన్నిసార్లు కాల్ చేశాను చూడండి, మీకు నేను షేర్ చేస్తున్నాను మొత్తం అంతా. మార్నింగ్ ఎన్నిసార్లు కాల్ చేశాను చూడండి. ఆ కామెంట్ నేను చూడలేదండి, సో చూసాను అనుకుంటారేమో. ఆ కామెంట్ ఇందాక వేరే వాళ్ళు వాట్సాప్లో షేర్ చేశారు. ఇది ఆవిడ అడ్రస్ అనమాట. అడ్రస్ మీకు కనిపించదులేండి. ఇది ఆవిడ ట్రాకింగ్ ఐడి. ఈ ట్రాకింగ్ ఐడితో మీరు ట్రాక్ చేసినా మీకు కనిపిస్తుందండి. రేపు ఒకసారి, ఈరోజు ప్యాక్ అయింది కాబట్టి మీరు రేపు ఒకసారి ట్రాక్ చేసుకొని చూసుకోవచ్చు. సో ఈ ట్రాక్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అదంతా మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో నేను అంటే ఆవిడ చెప్పింది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడ ఎప్పుడు మనకి మనీ పే చేసిందో నేను మీతో షేర్ చేస్తానండి, ఓకేనా. ఎందుకంటే మనము మాట్లాడుకోవాలండి, మనం మాట్లాడితేనే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడ ఎప్పుడు నాకు మెసేజ్ పెట్టిందో చూపిస్తున్నాను చూడండి, 19th August అనమాట. సో నేనేమన్నాను, మళ్ళీ చేయమన్నా, చీర ఉందో లేదో తెలియదు, మళ్ళీ చేయమన్నాను అనమాట.
ఈ సారీ అవైలబుల్ ఉందండి.
సో 20th available ఉంది అన్నాను నేను. సో 20th ఈమె నాకు మనీ పంపించింది 750 రూపీస్. ఇదిగోండి, 7500 కాదండి, 750 అనమాట. సో ఇది ఈవిడ అడ్రస్ పెట్టింది నాకు. సో అప్పుడు 20 అయిపోయింది. 21 నుంచి ట్రాక్ పెట్టమని అడిగింది. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే మనము బుక్ చేసుకున్న తర్వాత కొన్నిసార్లు కొన్ని డ్యామేజెస్ వస్తూ ఉంటాయండి చీరలు. సో డ్యామేజెస్ వస్తే మనం పంపించాం, ఏదో ఒక చిన్న డ్యామేజ్ ఏది వచ్చినా కానీ పంపించమన్నమాట. సో అలా పంపించకపోతే వేరేది ఏమైనా సెలెక్ట్ చేసుకోండి అని నేను ఇక్కడ వాయిస్ మెసేజ్ పెట్టి ఆవిడ కూడా ఒకవేళ అవైలబుల్ లేకపోతే వేరే ఏమైనా సేమ్ ప్రైస్లో ఉంటే పిక్స్ పెట్టండి అని అడిగింది. సో ఇదిగోండి నేను వీడియోస్ అన్నీ పెట్టాను. సో నేను ఎక్కడ రెస్పాండ్ లేకుండా లేదు, వీడియోస్ అన్నీ పెట్టా. చివరికి ఆవిడ ఈ ఫోటో పెట్టిందనమాట నాకు. దీంట్లో మెరూన్ కలర్ అడిగింది. సో మెరూన్ కలర్ అడిగితే మెరూన్ కలర్ ఉందండి, ఇది 650 రూపీస్ అండి అని చెప్పినా నేను. సో అది నేను పంపిస్తాను అని చెప్పాను అనమాట. సో పంపిస్తా అన్నప్పుడు మళ్ళీ నాకు అడ్రస్ పెట్టింది ఆవిడ. సో మళ్ళీ నిన్న ఒకరోజు నాకు ఈ చీరలు కావాలనింది. అంతలో ఆవిడ అది సెలెక్ట్ చేసుకుంది కదా, ఇంక ఈ చీరలు అది ప్యాకింగ్ కూడా అయిపోయిందండి, బట్ మీకు ట్రాకింగే ఇవ్వలేదు నేను అని చెప్పినా అనమాట. సో అంతలోకి ఇవి అడిగింది, మీరు అది సెలెక్ట్ చేసుకున్నారు కదండి, ఇవి ఇంకెలా పంపిస్తాను, అదే పంపిస్తాను, అది ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది అని చెప్పినా నేను. సో ట్రాకింగ్ గురించి అడిగింది అనమాట. తర్వాత ట్రాకింగ్ గురించి అడిగిన తర్వాత మళ్ళీ నా మనీ నాకు రిఫండ్ చేయండి అని చెప్పి ఇక్కడ నాకు ఫోన్పే నెంబర్ ఇచ్చిందండి. కొంచెం ఈ నెంబర్లు ఇవన్నీ నేను తీసేస్తాను తర్వాత. సో ఇక్కడ ఇదిగోండి ఫోన్పే నెంబర్, ఓకే అండి మనీ రీబ్యాక్ చేయండి అని చెప్పి నెంబర్ ఇచ్చింది. సో 15 డేస్ అయింది అని మెసేజ్ పెట్టారండి. అక్కడ కూడా వాట్సాప్లో కూడా యూట్యూబ్లో కూడా 15 డేస్ అయిందని ఆవిడ మెసేజ్ పెట్టింది. సో 15 ఆవిడ నాకు 20th sari book చేసుకుంటే ఈ రోజుకి 10 డేస్ అయింది కరెక్ట్గా. 10 డేస్ కూడా 9 డేస్ అయిందనమాట 20th నుంచి ఈ రోజుకి. సో 15 డేస్ ఎక్కడ అయిందో నాకు అర్థం కాలేదు, ఆవిడ ఎక్కడ కౌంట్ చేసిందో కూడా నాకు అర్థం కాలేదండి. సో ఇదిగోండి అమూల్య గారి దగ్గర 4 శారీస్ తీసుకున్నాను, విత్ ఇన్ 2 డేస్లో ట్రాకింగ్ ఇచ్చారు. ఆవిడ చీర డ్యామేజ్ వస్తే సో ట్రాకింగ్ ఇవ్వడానికి కుదరదు కదండి, కొంచెం లేట్ అవుతుంది అనమాట. సెలక్షన్ అనేది మళ్ళీ ఇంకో చీర సెలెక్షన్ చేసుకుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. సో ఈ 2-3 డేస్లో ఏంటి అంటే గగన్ యోమికాకి కొంచెం 1 వీక్ నుంచి బాగాలేదు కదా, అట్లా కొంచెం ఈవిడ మళ్ళీ ఎప్పుడు ఒకసారి నేను చెప్తాను ఉండండి. మళ్ళీ ఈవిడ సెలెక్ట్ చేసుకున్న డేట్ ఎప్పుడు అంటే చీర వెడ్నెస్డే అండి, వెడ్నెస్డే సెలెక్ట్ చేసుకున్నారు. అంతలో గగన్ యోమికాకి బాగాలేదు కదా, సో అట్లా అయిపోయింది అనమాట. నేను నిన్న చెప్పిన ఆమెకి నేను నిన్న ఇస్తానండి ట్రాకింగ్ అని చెప్పి, ఏమనిందో తెలుసా అండి, శారీ పంపించే ఉద్దేశం లేకపోతే పర్వాలేదు చెప్పండి, మనీ వదులుకుంటాను, దేవుడి గుడిలో వేసా అనుకుంటాను. అంటే దేవుడి గుడిలో వేసా అనుకుంటాను అంటే ఈ మాటలు కరెక్ట్గా అనిపించలేదండి నాకు.
సో మళ్ళీ అమూల్య గారి దగ్గర 4 శారీస్ తీసుకున్నాను, 2 డేస్లో ట్రాకింగ్ ఇచ్చాను అన్నారు. సో మా దగ్గర తీసుకున్నవి కూడా విత్ ఇన్ 1 డేలో ట్రాకింగ్ ఇచ్చినవి ఉన్నాయి, విత్ ఇన్ 1 మినిట్లో ట్రాకింగ్ ఇచ్చినవి ఉన్నాయి. సో చాలా అట్లా అయిన ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఆవిడ తీసుకున్న చీర డ్యామేజ్ వచ్చింది కాబట్టి డిలే అయ్యింది, లేకపోతే ఆవిడకి ఫాస్ట్గా వెళ్ళేది చీర. సో ఇట్లానే కొంతమందికి, అందరికీ కాదు, ఒక ఇద్దరు ముగ్గురికి ఇలా అవుతుంది అనమాట. సో చూసారా ఈవిడ ఏమనిందో, నేను చెప్పా సరే అండి, నాకు కూడా ఏంటంటే ఆవిడ అన్న మాటలకి బాధ అనిపించింది అనమాట. సరే అయితే వదులుకోండి అని నేను కూడా అన్నాను అనమాట. దేవుడి గుళ్ళో వేశాను అనుకుంటా. అంటే ఆవిడ ఉద్దేశం ఏంటండి, డబ్బులు తీసుకొని పారిపోయారనే కదా ఆవిడ ఉద్దేశం. అక్కడ ఆ 750 తీసుకుని ఏం చేస్తామండి చెప్పండి, నాకు అర్థం కాదు. ఇంత ఈ పిల్లల్ని చూసుకుంటా, పిల్లలు చూడండి, చిన్న పిల్లలు, మీకు తెలుసు నా సిచ్యువేషన్, నా పరిస్థితి అంతా. ఈ రావందాడంతా మీరు చూసారా, ఈ అడ్రస్లు అన్నీ చూసారా, ఎవరికి ఏం పంపించాలి ఏంటి ఇవన్నీ చూసుకుంటా ఇంత ఇదవుతా, సరిగ్గా ఫుడ్ కూడా టైంకి తినక ఇంత కష్టపడతా ఉంటే అయ్యా 750 తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోతామండి చెప్పండి. ఆవిడ ఫోన్ నెంబర్ నేను బ్లాక్ చేయలేదు, ఆవిడ నాకు ఫోన్లు చేస్తానే ఉంది, నాకు మెసేజ్లు పెడతానే ఉంది, కాంటాక్ట్లోనే ఉన్నాను, అన్నీ ఉన్నాయి చూడండి. ఈ మెసేజ్ ఈ వాట్సాప్లోది నాకు ఎవరో పెట్టారు, ఇప్పుడే పెట్టారండి, ఇలా పెడుతున్నారండి అని చెప్పి. ఇది నేను 9:56కి పెట్టాను ఆవిడకి, ఇది నాకు 10:40కి వేరే వాళ్ళు పెట్టారనమాట. నాకు తెలీదు, నేను ఆవిడకి ట్రాకింగ్ ఇచ్చేటప్పుడు నాకు తెలీదు. సో ఇట్లా thank you అండి, మీలాంటి వారి నుండి అప్పుడప్పుడు లెసన్ నేర్పిస్తారు. ఏం లెసన్ నేర్పించానో నాకు తెలియదండి. సో ఆవిడ ఇట్లా నాకు యూట్యూబ్లో కామెంట్ పెట్టిందనమాట. చూస్తే బాధ అనిపిస్తుంది కదండి. 15 డేస్ కౌంట్ చేయడం రాదు ఆవిడకి, లెక్కలు రావో నాకు తెలియదండి. ఎన్నిసార్లు కాల్ చేశాను చూడండి, ఎత్తలేదు. ఎలా ఎత్తుతుంది చెప్పండి? ముఖం చూపించాలి కదా, ముఖానికి చూపించి మాట్లాడాలి కదండి. ఎలా ఎత్తుతుంది? ఎత్తదు. సో ఎవరు తప్పు వాళ్ళకి తెలుస్తుంది కదా, ఎందుకు ఎత్తుతారో తప్పించుకుంటారు. ఆవిడ ఏమీ చేయకపోతే ఎత్తి మాట్లాడాలి కదా, ఎత్తి మాట్లాడలేదు. నేను మాట్లాడదామని చేశానండి. ఇదిగోండి చూడండి ఎన్నిసార్లు చేశాను, ఇప్పుడు కూడా చేస్తాను చూడండి. ఎత్తిద్దేమో చూడండి, చూద్దాం. ఎత్తితే మీతోనే మాట్లాడిస్తాను నేను. నానా నానా ఎల్లు. ఇదిగోండి నెట్ కూడా ఆపేసింది, నెట్ కూడా ఆన్లైన్ లేదు. ఇందాక నేను చేసినప్పుడు రింగ్ అయింది, ఇప్పుడు కాలింగ్ అని వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుందండి జనాల తీరు, జనాల పరిస్థితి ఇలా ఉంటుంది అనమాట. సో ఇలాంటి జనాలు ఉన్నారు. నాన్న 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 శారీస్ ఉన్నాయి ఇక్కడ, నువ్వు వెళ్ళిపో. అది దాచిపెట్టేమా. సో ఇట్లా ఉందండి జనాల తీరు, జనాల పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. అసలుకి వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు. ఇలాంటి మనుషులు ఉన్నారు, ఏం తెలియకుండా ఎలా డిసైడ్ చేస్తారు, ఎలా మాట్లాడతారు? అలాంటి మాటలంటే ఎవరికైనా బాధ అనిపించదండి. సో రింగ్ అవుతుంది, చూద్దాం ఎత్తుతుందేమో.
సో ఎత్తితే నేను మీ ముందే మాట్లాడతానండి, ఆవిడ ఎత్తట్లేదు. సో అలా డిసైడ్ అయిపోయి అలా కామెంట్లు పెట్టేసి, కామెంట్లు చూసిన వాళ్ళు ఏమనుకుంటారండి? నిజమే అనుకోరా? చీరలు డబ్బులు తీసుకొని నేను పారిపోతున్నాను అనుకోరా అండి? ఇంత కష్టపడి ఇంత ఇది చేయడం దేనికి? సరుకులన్నీ తెచ్చుకోవడం దేనికి? సూరత్ నుంచి ఎక్కడికో ఆర్డర్ చేసుకోవడం దేనికి? అసలుకి నేను ముందే డబ్బులు పెట్టి తీసుకురావడం దేనికి? ఇదంతా ఎందుకండి చెప్పండి? ఇలాంటి హెడేక్స్ జనాలు ఇలా క్రియేట్ చేస్తారనమాట. నెగిటివ్గా ఎలా క్రియేట్ చేస్తారు? ఓ అమ్మమ్మను అడుగుపో, అమ్మమ్మను అడుగుపో, ఇస్తుంది పడేసా చూడండి, నో ఆన్సర్ అంట. సో ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదండి. ఆవిడకి నేను చీర పంపించాను, మీరు కూడా ట్రాక్ చేసుకోవచ్చు ఆవిడకి రీచ్ అయ్యేంత వరకు. సో అది తప్పో రైటో మీకు అర్థమవుతుందన్నమాట. సో ఇది మాత్రం అస్సలు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. జనాలు ఇలా ఎందుకు ఆలోచిస్తారో కూడా తెలియదండి. మీకు ఒక విషయం తెలుసా అండి, మొన్న ఒక రోజు నేను ఒక 20,000 పెట్టి వేరే చోట శారీస్ తీసుకున్నాను అనమాట. కొన్ని చోట్ల వచ్చేసి ఏంటి అంటే ఆ చీరలు మాకంత నచ్చలేదండి. నచ్చకపోవడం వల్ల మేము మళ్ళీ వాళ్ళని అడిగాము, రిటర్న్ మనీ అడిగాము, వాళ్ళు రిటర్న్ మనీ ఇవ్వలేదు. సో రిటర్న్ మనీ ఇవ్వకపోగా ఫోన్లు అవన్నీ ఎత్తడం కొంచెం లేట్ అయిపోయింది. నెక్స్ట్ 20,000 నేనంత టెన్షన్ పడనండి, ఎందుకంటే మన డబ్బులు అయితే మనకు వస్తాయి ఖచ్చితంగా, ఈ ఉద్దేశంతోనే ఉంటానన్నమాట. ఓ పో పో వెళ్ళిపో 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 వెళ్ళిపో. సో ఇట్లా ఉంటుందండి జనాల తీరు, ఇట్లా ఉంటుంది అనమాట. సో దయచేసి ఇలాంటివి ఎవరు బిలీవ్ చెయ్యకండి. ఒకళ్ళ దగ్గర చీర కొనుక్కున్నాం ఏదైనా ఒక నమ్మకంతోనే మనం ముందుకెళ్తామండి జీవితంలో. పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తే ఇట్లానే ఉంటుంది అనమాట. ఆవిడ 750 రూపాయలు తీసుకొని నేను బంగ్లాలు కొనుక్కున్నానా, లేకపోతే మా ఇంట్లో ఫర్నిచర్ కొనుక్కున్నానా? అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి తుడుస్తూ పో. సో ఇప్పుడు ఇవన్నీ నిన్నటి నుంచి స్టార్ట్ చేశానండి, ఇంకా అవ్వలేదన్నమాట. ఇదిగోండి ఇప్పుడు కూడా ఇవన్నీ పెట్టుకొని కూర్చున్నా, ఎవరైనా లేట్ ఉంటే చూసి పంపించేసేయాలని చెప్పి. సో అంతలోకి ఇలాంటివి చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ బాధ అనేది మీతో షేర్ చేయాలి కదా, ఎందుకంటే చూసిన వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే నిజమే ఏమో అని చెప్పి అని ఫిక్స్ అవుతారు కదా. సో వాళ్ళ వల్ల బిజినెస్ ఏం తగ్గడం అదేం లేదు, బట్ మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదండి ఇలా పెట్టడం వల్ల. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది మీతో షేర్ చేయాలనిపించింది, షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Bye, take care.